హనుమకొండ జిల్లా పరకాలలో ఘనంగా ఫోటోగ్రాఫర్స్ దినోత్సవం. రోగులకు పండ్లు పంపిణీ చేసిన అసోసియేషన్ నాయకులు. నూట ఎనభై ఆరవ అంతర్జాతీయ ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా మంగళవారం పరకాల పట్టణం Outdoor Photo and Videographer Welfare Association ఆధ్వర్యంలో ఆర్ఎంఓ డాక్టర్ బాలకృష్ణతో కలిసి అసోసియేషన్ సభ్యులు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్స్ కి పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పరకాల పట్టణ అధ్యక్షులు ఆకుల శ్రీధర్, రూరల్ అధ్యక్షులు కె కృష్ణ, ప్రధాన కార్యదర్శి బండారి గిరిప్రసాద్, కోశాధికారి గూడెల్లి శివ, ఉపాధ్యక్షులు పసుల భిక్షపతి, ఆకుల వెంకటేష్, ఖ్యాతం రాజు, సుమన్, రమేష్, సాయి కిరణ్, వర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
చెప్తాం, అంత అయిపోయింది.
పడదా నీకు ఒక్కొక్కరికి? నిజమే బుజ్జానా?
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుల శ్రీధర్. నేను పరకాల పట్టణ Outdoor Photo and Videographer Welfare Association అధ్యక్షుడిని. ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినం, నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా స్థానిక ప్రభుత్వ హాస్పిటల్లో ఇక్కడ ఉన్న పేషెంట్లకి పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఫోటోగ్రఫీ దినోత్సవం రోజు మా అసోసియేషన్ తరఫున పండ్లు పంచడం కానీ, లేకపోతే విద్యార్థులకు పెన్లు పెన్నులు బుక్స్ పంపిణీ చేయడం జరిగింది.
చెప్పు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన స్థానిక హాస్పిటల్ డాక్టర్ గారు శ్రీ బాలకృష్ణ గారు చేతుల మీదుగా పేషెంట్లకి పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేయడం జరిగినది.
బాలకృష్ణ.